ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 444వ నామం, రెండక్షరాల నామం పుష్టి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం పుష్ట్యైనమః అని చెప్పుకోవాలి. సమృద్ధి అయినటువంటి స్వరూపాన్ని పుష్టి అని చెప్పి అంటారు. ఇది స్థూలార్థం. అయితే యాదేవి సర్వభూతేషు పుష్టి రూపేణ సంస్థిత అని అమ్మవారిని ప్రార్థించుకుంటాం. లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రాల్లో కూడా ఆహ్లాద జననీం పుష్టిం శివాం శివకరీం సతీం విమలాం విశ్వజననీం తుష్టిం దారిద్ర్యనాశనం ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క దివ్య గుణాలు. పుష్టి అంటే నిండుదనం, సమృద్ధి, పోషణ శక్తి, దీన్ని పుష్టి అంటారు. 9 రకాల పుష్టిల్ని వేదం చెప్పింది. వాక్పుష్టి అంటే మాటలు. మాటలు అందరూ మాట్లాడతారు, కానీ కొందరు పుష్టిగా నిండుగా మాట్లాడతారు. చాలా రసవత్తరంగా మాట్లాడితే ఆ వాక్కుకి సాహిత్యం అని, సంగీతం అని పేరు వస్తుంది. కూని రాగాలు అందరూ తీస్తారు, కానీ సంగీత విద్వాంసం దగ్గర సంగీతం పుష్టిగా ఉంటుంది. ఇది ఒక రకమైన పుష్టి. సృష్టిలో అందరి దగ్గర ఉన్న అన్నీ ఉంటాయి, కానీ పుష్టిగా ఎక్కడ ఏది ఉంటుందో అక్కడ దానికి గౌరవం పెరుగుతూ ఉంటుంది. ఇది అమ్మవారి స్వరూపం, వాగ్దేవతా స్వరూపం. వాక్పుష్టి, జ్ఞానపుష్టి, శరీరపుష్టి, ఇంద్రియ పుష్టి, ధనధాన్య పుష్టి, ప్రజాపుష్టి. ప్రజాపుష్టి అంటే ప్రజ అంటే సంతానం, పరివారం. మనం ఒక పని చేయాలంటే దానికి సహకరించడానికి మనకు 10 మంది కావాలి. 10 మంది అండతో మనం దాన్ని సంపూర్ణంగా చేయగలుగుతాం. ఈ 10 మంది ఉండాలన్నా కూడా అమ్మవారికి అనుగ్రహం మనకు దగ్గర ఉండాలి. ఈ నామాలతో అలా క్రమక్రమంగా చూస్తే ప్రపంచంలో మనం అనుభవించేటువంటి ప్రతి సంపదని కూడా పదార్థ దృష్టితో కాకుండా ప్రసాద దృష్టితో చూడమంది శాస్త్రం. ఇట్లా మనం అలవాటు చేసుకుంటే అది మనకి క్రమక్రమంగా ఉత్తమ స్థితినిస్తుంది. అందుకే ప్రజ అనేదాన్ని కూడా ఒక పుష్టిగా చెప్పారు. పశుపుష్టి. ఇప్పుడంటే మనకి కుక్కలు పెంచుకుంటున్నాం, కానీ ఇది వరకు ఈ పశుపుష్టి అనేది చాలా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక అవసరం. పూర్వం ఇంటికి ఒక గోవు ఉండేది. ఆ గోవులతో హిందూ ధర్మం, హిందూ దేశం కళకళలాడుతూ ఉండేది. ఇప్పుడు పారిశ్రామికం, ఆధునికం అనే పేరుతో ఈ పశు సంపద అంతా కూడా నాశనమైపోయి మనం దూరం చేసుకుంటున్నాము. ఇది మనకి ప్రతిరోజు కళ్ళెదురకుండా కనబడుతున్నటువంటి సత్యం. తరువాత గ్రామ పుష్టి.
విశ్వం పుష్టం గ్రామే అస్మిన్ అనాతురం, మనం ఉన్న గ్రామంలో అంతా పుష్టిగా ఉండాలని కోరుకోవాలి. ధర్మపుష్టి అసలు అన్నిటికంటే కూడా అత్యంత ముఖ్యమైనటువంటి పుష్టి ఇది. ఇది ప్రధానం, ఇది చివరిది కాదు, ఇదే ప్రధానం. ఇది గనక మనం సవ్యంగా ఉండగలిగితే మిగిలిన 8 పుష్టిలు కూడా మనకి వాటంతట అవే మన దగ్గరికి వచ్చేస్తాయి. కనుక ఇది ప్రధానమైనది. ఈ 9 రకాల పుష్టులను వేదం చెప్పింది. ఈ పుష్టులన్నిటికీ ప్రభువు పరమేశ్వరుడు పుష్టానాం పతయే నమః అని చెప్పి ఈశ్వరుడికి నామం ఉంది. దేవీ భాగవతంలో కూడా తుష్టి పుష్టి మొదలైనవన్నీ కూడా అమ్మవారి అంశరూపాలుగా చెప్పారు. హిమాలయాల్లో దేవదారు అనే క్షేత్రంలో ఈ పుష్టిదేవి ఉంది. మానసిక తృప్తి, శారీరక పుష్టి, నిత్య సుఖ సంతోషాలతో ఉంటాము. ఈ ప్రతి జీవిలోని యొక్క పుష్టి యొక్క స్వరూపం అని ఈ నామానికి మనం అర్థం తీసుకోవాలి. ఓం ఐం హ్రీం శ్రీం పుష్ట్యై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.